హలో అండి, welcome to my channel Vijaya Rangoli vlogs. నేను మీ విజయ. ఇవాటి మన సంక్రాంతి స్పెషల్ ఐటెం వచ్చేసి కొబ్బరి అరిసెలు. ఎంత టేస్టీగా ఉంటాయి, ఎంత మెత్తగా ఉంటాయి, ఎంత మృదువుగా ఉంటాయి. తింటూ ఉంటే అసలు నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. చూసారా ఎలా పొంగుతున్నాయో ఆయిల్లో, ఇలా వేయగానే అలా పొంగేస్తుంటాయండి. సో ఈ విధంగా అరిసెలు అయితే రెడీ చేసేసుకున్నాము మనము. చూసారా అరిసెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో ఈ విధంగా రావాలి అంటే ప్రాసెస్ అయితే చూసేద్దాము. మరి దానికోసం నేను ఒక 1.5 గ్లాస్ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. అరిసెల కోసం రేషన్ బియ్యం తీసుకోండి, సూపర్గా వస్తాయి. తర్వాత 24 అవర్స్ నానబెట్టాలండి వీటిని. ఆఫ్టర్నూన్ మంచిగా కడిగి 2 టైమ్స్ కడిగి మళ్ళీ వాటర్ పోసి ఉంచేసి, నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ కడిగి ఉంచేసి, మళ్ళీ డే మార్నింగ్లో మళ్ళీ ఒకసారి కడిగి మనం అరిసెలు చేసే టైంకి ఈ విధంగా వాటర్ అయితే ఒక బౌల్లో వేసేసి వాటర్ని కొంచెం పోయేలాగా ఇలాగ సైడ్కి పెట్టేసి వాటర్ అంతా పోతుంది కదా. సో దాన్ని తీసుకొని ఒక వైట్ క్లాత్లో అయితే ఇలాగ వేసేసుకోవాలి. కొంచెం తడిగా ఉండాలండి వాటర్, మరీ ఎక్కువ వాటర్ ఉండకూడదు. కొంచెం బియ్యం కొంచెం తడి తడిగా ఉండాలి. ఒక 1 డే అన్నా, అట్లీస్ట్ ఒక 1 డే అన్నా బియ్యాన్ని అయితే వాటర్లో నానబెట్టుకోవాలండి. వాటర్ అనేది ఈ బియ్యం అనేది పులవకుండా మళ్ళీ ఒక 6 అవర్స్కి అలా కడుక్కుంటూ ఉండాలి. నేను ఈ గ్లాస్తోనే 1.5 గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. నేను 1 గ్లాస్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి 1.5 తీసుకుంటున్నాను. దీనికి ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక పచ్చి కొబ్బరి, ఒక చెక్క అయితే సరిపోతుంది. ఒక చెక్క అవసరం లేదు, ఇందులో హాఫే సరిపోతుంది. బట్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా వచ్చేస్తుంది కదా. సో దీంట్లో కొద్దిగానే వేసేసుకోవాలి, మొత్తం ఏం అవసరం ఉండదు. ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఒక చెక్క అవసరం ఉంటుంది, కానీ మనం చేసేది 1.5 గ్లాస్ కాబట్టి ఇందులో కొద్దిగానే సరిపోతుంది. ఇంకా బియ్యం అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి. సో చూసారా, ఈ విధంగా బియ్యం పట్టుకుంటే కనుక మన చేతికి కొన్ని అంటుకోవాలి, కొంచెం తడిగా ఉండాలి. ఈ విధంగా ఉంటేనే పర్ఫెక్ట్గా అరిసెలు సూపర్గా వస్తాయన్నమాట. సో ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలాగా జాలితోన మనం జల్లించుకోవాలి. మంచి మెత్తటి పిండి వచ్చేలాగా జల్లించుకోవాలండి. నూక నూకగా అయితే తీసుకోకూడదు అనమాట. మెత్తగా పిండి మెత్తగా తీసుకోవాలి. తర్వాత మనం ఇలాగ జల్లించుకున్న తర్వాత ఈ విధంగా అయితే నొక్కేసుకోవాలి. అసలు తేమ ఏమాత్రం ఆరిపోకుండా ఇలాగ నొక్కేసుకుంటూ ఉండాలి. జల్లించుకున్న ప్రతిసారి ఈ విధంగా నొక్కేసుకోవాలి. లోపల అసలు వాటర్ తడి అనేది తేమ ఉంటుంది కదా, అది అసలు ఆరిపోకుండా ఉండాలి. దానికోసం ఈ విధంగా అయితే నొక్కేసుకోవాలి. సో మనకి ఎలా రావాలి అరిసెల కోసం అంటే ఇలాగ పట్టుకుంటే ఇలాగ ముద్దయిపోవాలి, మళ్ళీ ఇలాగ నొక్కేస్తే విరిగిపోవాలి, అంత సాఫ్ట్గా ఉండాలి. అలాగా ఉంటేనే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలాగ పట్టేసుకుంటే ఇలాగ ముద్దగా అయిపోవాలి, మళ్ళీ నొక్కితే ఇలాగ రావాలి. సో ఈ విధంగా ఉన్నప్పుడు అరిసెలు సూపర్గా వస్తాయి అన్నమాట. తర్వాత నేను 1 గ్లాస్ ఇక్కడ బెల్లం అయితే బౌల్లో వేసేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకున్నాను.
తర్వాత ఈ బెల్లాన్ని మంచిగా కరిగించేసుకోవాలి. ఈ బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే కనుక అలాగా వడగట్టేసుకోవాలి. నేనైతే వడగట్టేసి తీసేసుకున్నాను అనమాట. సో దీన్ని మంచి పాకం అయితే రానివ్వాలి. పాకం కోసం ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బెల్లాన్ని మంచిగా ఉడికించాలన్నమాట. తర్వాత చూసావా, నేను చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట పాకం రెడీ అయిందా లేదా అని. మరీ గట్టి పాకం అయితే అరిసెలు గట్టిగా అయిపోతాయి. సో లేత పాకం ఉన్నా కూడా అరిసెలు సూపర్గా రావన్నమాట. సో అందుకనే పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు ఈ విధంగా పాకం అయితే పట్టుకోవాలి. సో చూడండి, ఇక్కడ నాకు పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేతితోనంటే కనుక చూడండి ఈ విధంగా రావాలి. మనం ప్లేట్లో వేస్తే కనుక సౌండ్ అయితే టక్ అని అలాగా రావాలన్నమాట. ఇందులో కొంచెం కొబ్బరి మనం తురుముకున్నాం కదా, ఆ కొబ్బరి అయితే వేసేసుకోవాలి. మొత్తం అవసరం లేదు, హాఫ్ వరకే, అందులో హాఫ్ వరకే వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక 2 యాలకులు అయితే కొట్టి వేసేసుకోవాలి. తర్వాత దీన్ని దించేసుకొని బియ్యం పిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత దానిపైన ఏదైనా కవర్ చేసి పెట్టుకోండి. లేదు అంటే ఆ తడి క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయినా కప్పి పెట్టుకోవాలి. ఎందుకంటే పైనంగా మళ్ళీ ఆరిపోకుండా ఉండడం కోసము. ఆరిపోతే కనుక అరిసెలు బాగా రావన్నమాట. ఆరిపోకుండా ఉండాలి అంటే ఏదైనా కవర్ చేసి పెట్టండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. అసలు ఏమాత్రం ఉండలు లేకుండా చూసుకోవాలి ఈ పిండి అనేది. ఇద్దరు ఉంటే కనుక ఒకరు వేసుకుంటూ ఒకరు కలుపుకోండి, అప్పుడు కన్సిస్టెన్సీ సూపర్గా వస్తుంది. నేను ఇక్కడ ఒకదాన్ని చేస్తున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చేసే ప్రాసెస్ అనేది ఈ కలపడంలోనే ఉంటుందండి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో, ఎంత మంచిగా కలుపుకుంటామో అరిసెలు అంత మంచిగా వస్తాయి. సో ఈ విధంగా ఇందులో ఏ మాత్రం ఉండలు ఉండకుండా ఇలాగా మెదిపేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇది ఒక 15 మినిట్స్ వరకు అయితే పడుతుందనమాట ఇలాగ కలిపేసుకోవడానికి. సో చూడండి, మీకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. మనం స్పూన్తో ఇలాగా దేనితోనైనా వేస్తే అది అస్సలు అతుక్కోకుండా ఉండాలి, ఇలాగా జారుగా పడుతూ ఉండాలన్నమాట. అలా ఉంటేనే అరిసెలు చేయడానికి ఈజీగా ఉంటుంది. అరిసెలు కూడా మెత్తగా వస్తాయి, గట్టిగా ఉండకూడదు అస్సలు. సో కొంచెం మీకు పాకం ఎక్కువగా అనిపిస్తుంది, కొంచెం ఇంకొంచెం లూజ్గా అనిపించినా కూడా ఒక 10 మినిట్స్ అయితే అలాగ పక్కన వదిలేస్తాం కాబట్టి ఆ బియ్యం పిండి అనేది మంచిగా పీల్ చేసుకొని కొద్దిగా గట్టిపడుతుంది. సో అందుకోసమని జారుగానే ఉండాలి. వేడిగా ఉన్నప్పుడైతే చేసుకోము కదా, ఈ పాకం అనేది నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు, బట్ అప్పటికప్పుడు చేసుకుంటేనే సాఫ్ట్గా వస్తాయి. సో ఇలాగా కొద్దిగా పైనంగా నెయ్యి వేసేసుకొని ఒక 5 to 10 minutes అయితే పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలాగా పిండి తీసేసుకొని నేను దానికోసము ఈ విధంగా ఒక చిన్న బౌల్ తీసుకొని దానికి ఒక కవర్ అయితే కట్టేసుకున్నాను. ఆ తర్వాత దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఇలాగా కొంచెం పిండి తీసేసుకొని మనకి ఏ సైజు కావాలో అరిసెలు ఆ సైజు, ఈ బౌల్ ఎంత సైజు అయితే ఉందో అంత సైజు అరిసెలు అయితే చేసేస్తున్నాను అనమాట. సో తర్వాత ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది అని భయపడుతూ ఉంటారు, అసలు ఏం ఎక్కువ పీల్ చేసుకోదండి, సింపుల్గానే రెడీ అయిపోతాయి. చూసారా, ఈ విధంగా వేయగానే అలాగా పొంగిపోతాయి అన్నమాట. అలా ఆయిల్లో వేయగానే అలా పొంగిపోతూ ఉంటే మన మనసు కూడా ఆ బూరెల పైన అలా పొంగిపోతూ ఉంటుందన్నమాట. అంత బాగా వస్తాయి బూరెలు, చూస్తూ ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది, అంత మనసు పొంగిపోతూ ఉంటుంది. సో చూసారా, ఈ విధంగా జస్ట్ ఒక 2 మినిట్స్ కదిలించకుండా ఉంటే వాటికి ఎంతకి అవి పైకి వచ్చేస్తాయి. తర్వాత రెండు వైపులా కాల్చుకుంటూ వీటిని అయితే తీసేసుకోవాలి. ఎంత మంచిగా పొంగుతున్నాయో చూసారా, అరిసెలు మంచి కలర్లో వచ్చాయి కదా. చూసారా, అస్సలు విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. మనం అప్పటికప్పుడు చేసుకున్నా కూడా ఎంత బాగా వస్తాయన్నమాట. కాకపోతే మనం చేసే ప్రాసెస్లోనే ఉంటుంది, అది కాస్త చూసుకుంటూ చేసేసుకోవాలి. సో దానికోసం పిండి మనం ఎక్కువగానే ఉంచుకోవాలి. మనకు ఒకవేళ పాకం అనేది తేలికగా ఉంటే కనుక బియ్యం పిండి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత దీన్ని ఇలాగ ప్లేట్ పైన పెట్టి జస్ట్ కొంచెం ఇలా నొక్కేసుకోవాలి, మరీ గట్టిగా ఏం నొక్కుకోకూడదు. నొక్కుకోకున్నా పర్లేదండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఏం తీసుకోదు కాబట్టి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది, ప్రెస్ చేయకున్నా పర్వాలేదనమాట. సో వీటిని అయితే తీసేసి పక్కన వేసేసుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చాయి అరిసెలు. అంతేనండి, ఎంత టేస్టీగా ఇంత యమ్మీగా అసలు ఈ సంక్రాంతికి అస్సలు మిస్ అవ్వకండి. కొబ్బరితోని అరిసెలు అయితే ఎంత బాగుంటాయో, తింటూ ఉంటే అసలు నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా. ఒకవేళ ట్రై చేయని వాళ్ళైతే ఈ ప్రాసెస్లో చేయండి, తప్పకుండా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. మరి లేట్ ఎందుకు, చూసేయండి.